Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. మనం మన అజగవలో తెలుగు సాహిత్యంలోకెల్లా అద్భుతమైనదిగా చెప్పబడే కళాపూర్ణోదయం కథను చెప్పుకుంటున్నాం. ఈరోజు నాలుగవ భాగం. క్రితం భాగంలో మనం సుగాత్రీ శాలీనుల కథను, కళాపూర్ణుని కథను ఎందువల్ల దేవలోకం వారు చెప్పరన్న విషయాన్ని, కలభాషిణి మరణించి బ్రతికిన వృత్తాంతాన్ని, అలానే మణికంధరుడు తనకు శ్రీకృష్ణుడు ఇచ్చినటువంటి మణిహారాన్ని అక్కడ తపస్సు చేస్తున్న అలఘువ్రతనకు ఇవ్వడం, సుముఖాసత్తి మణిస్తంభులు తమ సింహవాహనంపై అనేక ప్రదేశాలు చూస్తూ వినోదిస్తుండడం వరకు కథను చెప్పుకున్నాం. ఇక ఆ తరువాయి కథలోకి ప్రవేశిద్దాం. అంతకు ముందుగా ఎప్పటిలానే నాదొక చిన్న మాట. సాహితీ సంబంధమైన విషయాల గురించి మీలో ఎవరికైనా నా సహాయం కావలసి వస్తే rajanptsk@gmail.comకు ఈమెయిల్ చేయండి. అలానే సాహితీ సేవకు మీ వంతు సాహితీ పోషణ చెయ్యాలి అనుకుంటే 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. మీ అభిమానానికి సర్వదా కృతజ్ఞుణ్ణి. ఇక కళాపూర్ణోదయం నాలుగవ భాగంలోనికి ప్రవేశిద్దాం. అలా అలఘువ్రతుడు మృగేంద్రవాహన ఆలయంలో 2 ఏళ్లపాటు చేసిన తపస్సు ఫలించి అమ్మవారు ప్రత్యక్షమయ్యింది. నీ మనసులో ఉన్న కోరిక వేరొక చోట తీరుతుందని చెప్పి అదృశ్యురాలయ్యింది. అంతే, అతగాడు మరుక్షణంలో ఒక రాజసభ మధ్యలో ఉన్నాడు. అలా హఠాత్తుగా ప్రత్యక్షమైన మునిని చూసి రాజుతో పాటు సభికులంతా ఆశ్చర్యపోయారు. ఆ సమయంలో ఆ రాజసభలో ఒక బంగారు తొట్టెలో సుమారు 2 మాసాల వయసున్న పసిపాప ఉంది. అలఘువ్రతుడు రాజుకు తన పేరు చెప్పి తనకు మణికంధరుడిచ్చినటువంటి మణిహారాన్ని అతనికి బహూకరించాడు. రాజు ఆ హారాన్ని బంగారు తొట్టెలో ఉన్నటువంటి పసిపాప మెడలో వేశాడు. అంతే, అప్పటి వరకు ఏడుస్తున్న ఆ పాప, ఆహా, మళ్ళా 2 ఏళ్ల తరువాత ఈ హారాన్ని చూడగలిగాను అంది. ఆ మాటలకు అందరూ ఆశ్చర్యపోయారు. రాజు ఆ పాపతో, చిన్నారి, 2 మాసాలైనా నిండని నీవు మాట్లాడటమే ఆశ్చర్యంగా ఉంటే 2 ఏళ్ల క్రిందటే ఈ హారాన్ని చూశానని చెప్పడం మరీ ఆశ్చర్యంగా ఉంది. నీ వృత్తాంతమేమిటో వినాలని మాకు ఆసక్తిగా ఉంది అన్నాడు. అప్పుడు ఆ పసిపాప ఇలా చెప్పసాగింది. మహారాజా, నేను క్రితం జన్మలో కాకుండా అంతకుముందు జన్మలో సరస్వతీదేవి యొక్క పెంపుడు చిలుకను. ఒక శాపం కారణంగా నాకు క్రితం జన్మ లభించింది. ఆ కారణం చెబుతాను వినండి. ఇది బ్రహ్మలోకంలో జరిగినటువంటి కథ.
ఒకసారి బ్రహ్మదేవుడు సరస్వతి వ్యాఖ్యాళికి వెళ్ళారు. ఆ చతుర్ముఖుడు కల్పవృక్షం నీడలో ఓ దివ్య సరస్సుకు అభిముఖంగా పవళించాడు. సరస్వతీదేవి ఆయన పాదాలు ఒత్తుతోంది. ఆ సమయంలో బ్రహ్మదేవుడిలో ప్రణయ కోరిక కలిగింది. దానితో అమ్మవారు చెయ్యి అడ్డుపెట్టి ఎంత వద్దని వారిస్తున్నా వినకుండా బలవంతంగా ఆమె పెదవులను ముద్దు పెట్టుకున్నాడు. మునిపంటితో ఆమె క్రింది పెదవిని సుతారంగా కొరికాడు కూడా. ఆ సమయంలో అమ్మవారి కంఠంలో నుండి ఒక మధురస్వనం బయటకు వచ్చింది. ఆపై అమ్మవారికి కోపం వచ్చి సరస్సు వైపు తన ముఖం తిప్పుకుని బొంగమూతి పెట్టింది. ఆ ప్రణయకోపంలో అమ్మవారి సౌందర్యం పదింతలు పెరిగిందా అనిపించింది. దానితో బ్రహ్మదేవుని చూపులు హృదయం కూడా వశం తప్పాయి. ఆ చతుర్ముఖుడు అతి కష్టం మీద హృదయం చిక్కబట్టుకుని అక్కడ చెట్టుపై ఉన్న నాతో, ఉబుసుపోవడానికి ఏదైనా కథ చెప్పవే చిలుక అన్నాడు. మీ ముందు కథలు చెప్పేంత దాన్నా ప్రభు అని నేనన్నాను. అప్పుడా స్వామి, సరే అయితే నేనే ఒక కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. కాసారపురం అనే రాజ్యంలో కళాపూర్ణుడు అనే రాజున్నాడు. అతడు పుట్టడంతోటే యువకుడై స్వభావసిద్ధుడిచ్చిన ఎర్రని అరుణమణి, అందమైన ధనస్సు, వాడైన బాణాలు చేపట్టాడు. ఆ కళాపూర్ణుడు లోకంలో ఉన్నటువంటి రాజులందరినీ ఓడించాడు. ఒకసారి మదాశయుడనే రాజు తన భార్య రూపానుభూతితోనూ మంత్రైన ధీరభావునితోనూ వచ్చి కళాపూర్ణుని ఎదిరించాడు. అయితే కళాపూర్ణుడు తన ధనస్సును ఎక్కుపెట్టి బాణాలు సంధించడంతో ధీరభావుడు పారిపోయాడు. మదాశయుడు రూపానుభూతి ఆ కళాపూర్ణుడికి దాసులై సేవించుకోసాగారు. ఆ కళాపూర్ణుని తల్లి పేరు మణిస్తంభుడు, తండ్రి పేరు సుముఖాసత్తి, భార్య పేరు అభినవ కౌముది అని ఇంకా బ్రహ్మ చెప్పబోతుండగా సరస్వతీదేవి నవ్వుతూ బ్రహ్మ ఉన్నవైపు తిరిగి నాతో అంటున్నట్లుగా, ఏమిటే చిలక, ఆ రాజు తల్లి మగవాడును తండ్రి ఆడదీనా, బాగుందే వరస అంది. సరస్వతీదేవి కోపం తగ్గి ప్రసన్నురాలవడంతో బ్రహ్మ తన చేతులను ఆమె కంఠం చుట్టూ పెనవేసి తన నాలుగు శిరస్సులతో ఆమె పెదవులను ముద్దు పెట్టుకున్నాడు. మరలా అమ్మవారికి దంతక్షతం కావడంతో తన కంఠం మీదున్న బ్రహ్మ చేతులను తీసివేసి, అబ్బా, ముందు ఆ తరువాత కథేంటో చెప్పండి స్వామి అంది గోముగా. అప్పుడు బ్రహ్మ, ఏముంది, సత్వదాత్ముడనే ఆ కళాపూర్ణుని మంత్రి తమ రాజుకు అంగదేశంలోని క్రముక కంఠోత్తరపురమనే నగరంలో పట్టం కట్టించడంతో ఆ రాజు సుఖంగా రాజ్యపాలన చేయసాగాడు. మదాశయుడు ఆ నగరం చుట్టూ బంగారు ప్రాకారం కట్టించి తాను తన భార్యతో కలిసి ఆ రాజును సేవించసాగాడు.
ఆ కళాపూర్ణుని దగ్గరున్న ఆ ఎర్రని అరుణమణిని చూస్తుండడం వల్ల మదాశయుడు రూపానుభూతులకు మధురలాలస అనే కుమార్తె పుట్టింది. ఇక ఆ మదాశయుని నలుగురు మంత్రులైన ప్రథమాగమము, ద్వితీయాగమము, తృతీయాగమము, తురీయాగమము అనేవారు కూడా కళాపూర్ణుణ్ణి సేవిస్తూ అక్కడే ఉండిపోయారు. వాళ్ళు కళాపూర్ణుడి దగ్గరున్న అద్భుతమైన ఆ అరుణమణిని నిత్యం స్పృశిస్తూ ఆనందించేవారు. వారంతా తనను సేవించేవాళ్లే కనుక కళాపూర్ణుడు కూడా అభ్యంతరం చెప్పలేదు. ఒకనాడొక మంత్రి ఆ మణిని స్పృశిస్తూ ఆవేశంలో కాస్తంత బలంగా నొక్కాడు. దానితో కళాపూర్ణుడికి కోపం వచ్చి ఆ మంత్రులు నలుగురిని తన రాజ్యం నుండి వెళ్ళగొట్టాడు. వారంతా మదాశయుని భృత్యులు కనుక మదాశయునిపై కూడా కోపం వచ్చింది. దానితో మదాశయుడి కట్టించిన బంగారు ప్రాకారాన్ని బద్దలు కొట్టించి మదాశయుణ్ణి కూడా తన నగరం నుండి వెళ్ళిపోమ్మన్నాడు. దానికి ఆ మదాశయుడు, ఎంతైనా నేను మీ దాసుణ్ణే కదా ప్రభు, మీ రాజ్యంలోనే ఎక్కడో ఒకచోట తలదాచుకుంటాను అంటూ తన భార్యాపిల్లలతో కలిసి క్రముక కంఠోత్తరపురం నుండి బయలుదేరి పూర్వకలశద్వయ దేశంలో కొంతకాలం ఆనందంగా గడిపి ఆపై మధ్యదేశంలో చాలా కాలం పాటు ఉన్నాడు. అయితే క్రముక కంఠోత్తరపురం నుండి బయలుదేరినప్పటి నుండి కలిగినటువంటి ప్రయాణ క్షోభ వల్ల వారి కుమార్తె మధురలాలస చిక్కిపోసాగింది. దానితో ఆ మదాశయుని దంపతులు తమ కుమార్తెతో కలిసి క్రముక కంఠోత్తరపురానికి వచ్చారు. కళాపూర్ణుడి దర్శనంతో మధురలాలస బలహీనత్వం తొలగిపోయి మరలా శక్తిని పుంజుకుంది. మదాశయ దంపతులు కళాపూర్ణుణ్ణి పొగిడి అతణ్ణి ప్రసన్నుడిగా చేసుకున్నారు. మదాశయుని నలుగురు మంత్రులు కూడా బుద్ధిగా మెలగుతూ కళాపూర్ణుణ్ణి సేవించుకోసాగారు. మధురలాలస మరికొంతకాలానికి యువతై కళాపూర్ణుణ్ణి వివాహం చేసుకుంది. ఇది కథ అంటూ బ్రహ్మదేవుడు కథ ముగించాడు. ఆ కథ విన్న సరస్వతీదేవి చిరుకోపం చూపిస్తూ, చాలండి స్వామి మీ పరాచకాలు, ఇప్పుడు మన మధ్య జరిగిందాన్నే కథగా అల్లి చెబుతున్నారు, నాకు తెలియదనుకుంటున్నారా? ఈ సరస్సునే కాసారపురం అన్నారు. నేను మీరు చేసిన దానికి ముఖం ప్రక్కకు త్రిప్పుకోవడంతో నా ముఖ ప్రతిబింబం సరస్సులో పడింది. దానినే మీరు కళాపూర్ణుడు అనే రాజన్నారు. నా వదనం కంటే అందమైన వదనం ఈ లోకంలో లేదని చెప్పడానికి కళాపూర్ణుడు ఈ లోకంలో ఉన్న మిగిలినటువంటి రాజులందరినీ జయించాడు అన్నారు. ఆ రాజు స్వభావసిద్ధుడి వల్ల ఎర్రని అరుణమణిని ధనుర్బాణాలను చేపట్టాడన్నారు. అంటే నా కనుబొమలను ధనస్సుతోనూ, నా చూపులను బాణాలతోనూ, నా పెదవులను ఎర్రనిదైన అరుణమణితోనూ పోల్చి చెప్పారు. నాకవి స్వభావసిద్ధంగా ఉన్నాయని చెప్పడానికి వాటిని స్వభావసిద్ధుడు ఇచ్చాడు అన్నారు.
ఆపై మదాశయుడు తన భార్య రూపానుభూతితోనూ మంత్రి ధీరభావుడితోనూ యుద్ధానికి వచ్చాడన్నారు. కళాపూర్ణుడితో ధీరభావుడు ఓడిపోయి పారిపోయాడు అని చెప్పారు. ఇక్కడ మదాశయుడు అంటే మీ హృదయం, రూపానుభూతి అంటే మీ దృష్టి, ధీరభావుడు అంటే మీ ధైర్యం. నా చూపులనే బాణాల వల్ల మీ ధైర్యం చెదిరిపోయిందని చెప్పడానికే ధీరభావుడు ఓడిపోయి పారిపోయాడన్నారు. మీ హృదయం, మీ దృష్టి నా ముఖం మీదే నిలిచిపోయాయని చెప్పడానికి మదాశయుడు రూపానుభూతి కళాపూర్ణుణ్ణి సేవిస్తూ ఉండిపోయారన్నారు. నా సుందరమైన ముఖం సరోవరంలో ప్రతిబింబించడాన్ని సుముఖాసత్తి అని, ఆ సుముఖాసత్తే కళాపూర్ణుడి తండ్రి అని, ఆ ప్రతిబింబం సరస్సులో మణిస్తంభం దగ్గర జనించడంతో తల్లి పేరు మణిస్తంభుడని అన్నారు. మీ మాటలకు నాకు నవ్వొచ్చింది. నా ప్రతిబింబంలో కనిపించిన ఆ మందహాసాన్ని లేత వెన్నెలతో పోలుస్తూ అభినవ కౌముది అన్నారు. నా నవ్వు నా ముఖాన్ని విడిచి ఉండేది కాదు కనుక ఆ అభినవ కౌముది కళాపూర్ణుడి భార్య అన్నారు. నేను నవ్వు ఆపుకోలేక సరస్సు వైపు నుండి మీ వైపు తల త్రిప్పాను. దేహంలో కంఠం పైభాగంలో ముఖం ఉంటుంది కనుక అంగదేశంలో క్రముక కంఠోత్తరపురంలో కళాపూర్ణుడికి పట్టం కట్టారని చెప్పారు. ఆ పట్టం కట్టిన వాడి పేరు సత్వదాత్ముడు అన్నారు. సత్వము అంటే సమీచీనత్వము, అంటే సరిగ్గా ఎలా ఉండాలో అలా ఉన్నది, పరిశుద్ధమైనది అనే కదా అర్థం. నా మందహాసాన్ని చూసి మీ హృదయం నిలవలేకపోవడంతో నా కంఠం చుట్టూ మీ చేతులతో పెనవేశారు. దానినే మదాశయుడు క్రముక కంఠోత్తరపురం చుట్టూ బంగారు గోడ కట్టించాడన్నారు. మీ మనస్సు దృష్టి నా పెదవుల మీదే నిలిచిపోయి మీకు వాటిని చుంబించాలన్న మధురమైన లాలస కలిగింది. ఆ విషయాన్నే మదాశయుడు రూపానుభూతి అరుణమణిని చూస్తూ ఉండడం వల్ల వారికి మధురలాలస అనే కుమార్తె పుట్టిందన్నారు. మీ నాలుగు శిరస్సులనే మదాశయుని నలుగురు మంత్రులుగా చెప్పారు. మీ నాలుగు తలలు నాలుగు వేదాలకు ప్రతీకలు కనుక వాళ్ల పేర్లు కూడా ఆగమములు అని వచ్చేలా పెట్టారు. మీ నాలుగు శిరస్సులు నా వదనాన్ని ఆరాధనతో చూడడాన్నే ఆ మంత్రులు కళాపూర్ణుని సేవించుకోవడమన్నారు. మీరు కోరికతో నా పెదవులను ముద్దాడారు. ఒక తల మరింత గాఢంగా నా పెదవిని కొరికింది. దానితో నేను నా కంఠం చుట్టూ ఉన్న మీ చేతుల్ని తీసివేసి దూరం జరగమన్నాను. ఈ విషయాన్నే మీరు ఆ మంత్రుల్లో ఒకడు అరుణమణిని బలంగా నొక్కాడని కోపంతో కళాపూర్ణుడు వాళ్లను వెళ్ళగొట్టడమే కాకుండా మదాశయుడి కట్టించినటువంటి బంగారు గోడను బద్దలు కొట్టించాడని అన్నారు. ఆ తరువాత మీ మనస్సు దృష్టి నా స్తన సౌందర్యంపై నిలిచాయి. దానినే మీరు మదాశయుడు రూపానుభూతి క్రముక కంఠోత్తరపురం నుండి బయలుదేరి పూర్ణకలశద్వయదేశం వెళ్ళారని చెప్పారు.
అక్కడ నుండి మీ దృష్టి నా నడుముపై నిలవడంతో ఆ దంపతులు మధ్యదేశంలో చాలా కాలం పాటు ఉన్నారన్నారు. ముఖాన్ని విడిచి వేరే భాగాల మీద దృష్టి నిలవడంతో నా పెదవులను ముద్దాడాలనే కోరిక తగ్గింది. ఆ విషయాన్నే మధురలాలస చిక్కిపోయిందని చెప్పారు. తిరిగి మీ మనస్సు దృష్టి నా ముఖంపై నిలిచాయి. ఆపై మీరు నా పెదవులను తనివితీరా ముద్దాడి ఆనందించారు. ఆ విషయాన్నే మదాశయుడు రూపానుభూతి క్రమక కంఠోత్తరపురం తిరిగి వచ్చారని, దానితో మధురలాలస మళ్ళీ శక్తిని పుంజుకుందని, ఆమె యువతిగా మారి కళాపూర్ణుడి అనుగ్రహం పొంది అతణ్ణి వివాహం చేసుకుందని అన్నారు. ఇదేగా మీరు చెప్పిన కథ, నేను సరిగానే ఊహించానా అంది. బ్రహ్మదేవుడు నవ్వుతూ నిజమేనన్నాడు. నేను చిలుకననో ఏమో నా ముందే వారిదంతా మాట్లాడుకున్నారు. నేను ఈ కథను వల్లెవేసుకుంటూ ఉండేదానిని. ఒకసారి ఇంద్రునితో కలిసి రంభ బ్రహ్మలోకం వచ్చింది. ఆ సమయంలో నేను వల్లెవేసుకుంటున్న ఈ కళాపూర్ణుని కథను విని ఆ కథ మొత్తం చెప్పమని అడిగింది. ఇటువంటి కథలు ఎవ్వరికీ చెప్పకూడదని నాకు తెలియదు. దానితో నేను రంభకు కళాపూర్ణుడి కథ మొత్తం చెప్పాను. ఇంతలో అక్కడికి వచ్చిన సరస్వతీదేవికి నాపై చాలా కోపం వచ్చింది. ఓసి చిలక, ఎంత పెంకిదానివే అంటూ నన్ను భూలోకంలో వేశ్యగా జన్మించమని శపించింది. రంభ భయంతో ఓ స్తంభం చాటున దాక్కుంది. ఇంతలో అక్కడికి వచ్చిన బ్రహ్మదేవునికి నాపై దయ కలిగింది. ఆయన నాతో, భయపడకే చిలక, నీవు మీ అమ్మగారి శాపకారణంగా మరుజన్మలో వేశ్యగా జన్మించిన ఆపై జన్మలో మదాశయుడనే రాజుకు కుమార్తెగా జన్మిస్తావు, కళాపూర్ణుడు అనే రాజుకు భార్య అవుతావు అన్నాడు. అమ్మవారు బ్రహ్మతో, మీ కథ మళ్ళీ మొదలుపెట్టారా అంది. లేదు దేవి, నా కథ నిజమవుతుంది అన్నాడు బ్రహ్మ. అయితే ఆ కళాపూర్ణుడి తల్లి మగాడు, తండ్రి ఆడది కూడా అవుతారా అంది సరస్వతీదేవి అనుమానంగా. అవును అవుతారు, అందులో ఆశ్చర్యం ఏముంది, నా కథ యథాతథంగా జరుగుతుంది అన్నాడు ఆ చతుర్ముఖుడు. అయితే అయ్యింది, కాని ఇది మన కథ అని బయటకు మాత్రం తెలియకూడదు అంది సరస్వతీదేవి. తెలిసే తీరుతుంది దేవి, తప్పదు అన్నాడు బ్రహ్మ. అలాగా, అయితే మీరెక్కడా ఈ కథ బయటకు చెప్పనని నాకు మాటివ్వండి అంది సరస్వతి. అలాగే అన్నాడు బ్రహ్మ. ఆపై సరస్వతీదేవి రంభను పిలిచి, ఇదిగో రంభ, నీవు కూడా ఈ కథను ఎక్కడైనా చెప్పావో అంటూ గట్టిగా హెచ్చరించింది. రంభ భయంతో చెప్పనమ్మా చెప్పను అంటూ నమస్కరించింది. సరస్వతీదేవి తిరిగి బ్రహ్మతో, మీరు ఈ కథ చెప్పరు, రంభ చెప్పదు. ఈ చిలుక కూడా ఇక ఈ జన్మను ముగిస్తుంది కనుక అది కూడా చెప్పలేదు. మరి ఇంకెలా బయటకు వస్తుంది ఈ కథ అంటూ నవ్వింది. బ్రహ్మ కూడా నవ్వుతూ, ఈ కథ భూలోకంలో వ్యాపించే మార్గం ఏర్పడుతుంది. ఈ కథ చెప్పినవారు విన్నవారు భూమిపై ఆయురారోగ్యాలతోనూ సకల సంపదలతోనూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి సుఖంగా అనేక సంవత్సరాల పాటు జీవిస్తారు అంటూ వరం కూడా ఇచ్చాడు.
అలా సరస్వతీదేవి శాపం వల్ల నేను క్రితం జన్మలో కలభాషిణి అనే వేశ్యగా ద్వారకానగరంలో జన్మించాను. ఇది నా కథ అంటూ ఆ పసిపాప తన వృత్తాంతాన్ని చెప్పింది. అప్పుడు ఆ అలఘువ్రతుడు అక్కడున్న మహారాజే కళాపూర్ణుడని తెలుసుకుని తిరిగి బాలికతో, అమ్మా, అయితే నీవే మధురలాలసవు, మరి ఈ కళాపూర్ణుని తల్లి మగాడు, తండ్రి ఆడది ఎలా అయ్యారు అని ప్రశ్నించాడు. అప్పుడామె ఒకసారి మణిస్తంభుడు రతికేళి సమయంలో తన భార్య సుముఖాసత్తితో, ఇప్పుడు నేను స్త్రీని, నువ్వు పురుషుడివి అనుకుని క్రీడిద్దాం అన్నాడు. సుముఖాసత్తి సిగ్గుపడుతూ, అలాగే నాథ, ఇప్పుడు మీరు స్త్రీ, నేను పురుషుడు అంది. అంతే, మరుక్షణం సుముఖాసత్తి మణిస్తంభుడిగా, మణిస్తంభుడు సుముఖాసత్తిగా మారిపోయారు. వారి ఆశ్చర్యానికి అంతులేదు. అప్పుడు సుముఖాసత్తి, మృగేంద్రవాహన ఆలయంలో మరణించిన వారు సత్యవాక్కులు అవుతారు కనుక నేను అన్నమాట ఫలించినట్టుంది అంది. అప్పుడు మణిస్తంభుడు, నీకు గర్భం రాకూడదని నేను, నా వల్ల కుమారుడు కావాలని నీవు సరస్వతీదేవిని ప్రార్థించాం కదా, ఆ వరం ఈ విధంగా ఫలిస్తుందనుకుంటాను. మనం మరికొంతకాలం పాటు ఇలానే ఉందాం, ఆ తరువాత మన అసలు రూపాలు ధరించవచ్చు అన్నాడు. ఆపై ఆ భార్యాభర్తలిద్దరూ మరలా తమ సింహవాహనాన్నెక్కి విహారానికి బయలుదేరారు. అలా వాళ్ళు కాసారపుర రాజ్యంలో దిగారు. వారిని చూశాడు ఆ దేశపు రాజైన సత్వదాత్ముడు. అతగాడికి సుముఖాసత్తిపై మోహం కలిగింది. ఆ విషయాన్ని తన మనసులోనే దాచిపెట్టి వారిని తన రాజ్యంలో కొంతకాలం పాటు ఉండమన్నాడు. సుముఖాసత్తి రూపంలో ఉన్న మణిస్తంభుడు అప్పటికే గర్భవతి. మరికొద్ది కాలంలోనే ఆ దంపతులకు పండంటి మగబిడ్డ ప్రసవించాడు. అతడే ఈ కళాపూర్ణుడు. అలా ఈ కళాపూర్ణునికి తల్లి మణిస్తంభుడు, తల్లి సుముఖాసత్తి అయ్యారు. పిల్లవాడు పుట్టాక వాళ్ళిద్దరూ తిరిగి తమ తమ అసలు రూపాలను ధరించారు. కళాపూర్ణుడు జన్మించిన వెంటనే యువకుడు కావడంతోనూ ఆ వేళా విశేషం వల్ల రాజ్యంలో శుభశకునాలు కనిపించడంతోనూ అతడు మహర్జాతకుడని, దైవకృప ఉన్నవాడని అందరికీ నమ్మకం కలిగింది. దానితో ఆ సత్వదాత్ముడు తాను సుముఖాసత్తిని చూసిన వక్రమైన దృష్టికి పశ్చాత్తాపడ్డాడు. ఆ పాపం కాస్తైనా పోగొట్టుకోవడానికన్నట్టు కళాపూర్ణుడికే రాజ్యం అప్పగించి అతనికి తానే మంత్రిగా ఉండసాగాడు. అటుపై స్వభావసిద్ధుడనే మహాత్ముడు అక్కడికి వచ్చి కళాపూర్ణుడికి ఒక మణిని, ధనుర్బాణాలను ఇచ్చి వెళ్ళిపోయాడు అంటూ ఆ కథ చెప్పింది మధురలాలస. ఆ స్వభావసిద్ధుని కథ కూడా చెప్పమని అలఘువ్రతుడు అడగడంతో ఆమె తిరిగి ఇలా చెప్పసాగింది. ఆ స్వభావసిద్ధుడు సుగాత్రి తండ్రి. ఆమె పుట్టిన తర్వాత అతడు తపస్సు కోసం వెళ్ళిపోయాడు. దత్తాత్రేయ భగవానుణ్ణి తన తపస్సు చేత మెప్పించి అనేక శక్తుల్ని పొందాడు. ఆపై తిరిగి తన స్వస్థలానికే వచ్చి శతతాళదగ్నం సరస్సులో జలస్తంభన విద్య చేత తపస్సు చేసుకోసాగాడు. ఆనాడు సుగాత్రి మీద కోపంతో శాలీనుడు అదే సరస్సులో దూకాడు.
స్వభావసిద్ధుడు అతగాణ్ణి రక్షించి అతని కథేంటో తెలుసుకున్నాడు. అతగాడు తన అల్లుడే అని తెలిసినా ఆ విషయం చెప్పకుండా అతనికి మహిమగల కత్తిని, వయసు పెరగనివ్వని మణిని, సింహవాహనాన్ని ఇచ్చి పంపించాడు. ఆపై ఆ స్వభావసిద్ధుడు అనేక పుణ్యక్షేత్రాలలో తపస్సు చేస్తూ అనేక అనేక సంవత్సరాల తరువాత శ్రీశైలం వచ్చాడు. సరిగ్గా ఆ సమయంలోనే మణికంధరుడు శ్రీశైలంలో పర్వతం మీద నుండి దూకి ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడుతున్నాడు. స్వభావసిద్ధుడు అతని కథ తెలుసుకుని, ఎలానూ నీవు మరణించడం తథ్యం కనుక నా కూతురు అల్లుడు అయిన సుగాత్రి శాలీనుడు అనే ఉత్తమ దంపతులకు తిరిగి జన్మించాలని కోరుకో. ఇదిగో నేను సృజించిన ధనుర్బాణాలు అరుణమణి, నీవు మళ్ళీ పుట్టగానే వచ్చి వీటిని ఇస్తాను. ఈ ధనుర్బాణాలతో నీవు శత్రువుల్ని జయిస్తావు. ఈ అరుణమణి ప్రభావంతో ఎందరో విద్వాంసులు నీ దగ్గరకు వస్తుంటారు. వారితో గోష్ఠి వల్ల నీవు నీ అంతఃశత్రువులను కూడా జయించగలుగుతావు అన్నాడు. ఇంతలో అక్కడకు మదాశయుడు వచ్చాడు. అతగాడు ఆ సిద్ధుడు స్వభావసిద్ధుడని తెలుసుకుని ఎంతో వినమ్రంగా నమస్కరించాడు. మహానుభావ, నేను శత్రువుల్ని జయించడం కోసం, సంతానం పొందడం కోసం దత్తాత్రేయుణ్ణి ఆరాధిస్తున్నాను. కొంతకాలం క్రితం ఆ స్వామి నా స్వప్నంలో సాక్షాత్కరించి మీ వద్దకు వెళ్ళమని చెప్పాడు. ఆనాటి నుండి మీ దర్శన భాగ్యం కోసం ఎదురుచూస్తున్నాను. ఇలా ఈరోజు అనుకోకుండా ఈ పుణ్యక్షేత్రంలో మిమ్మల్ని కలవగలిగాను అన్నాడు. అప్పుడా స్వభావసిద్ధుడు, మదాశయ, ఈ మణికంధరుడు వచ్చే జన్మలో మహారాజుగా జన్మిస్తాడు. నీవు ఇతడిని తప్ప మిగిలినటువంటి రాజులందరినీ జయించగలవు అన్నాడు. మదాశయుడు వెంటనే, ధన్యుణ్ణి స్వామి, అందరు రాజుల్ని జయిస్తానంటున్నారుగా, ఇక ఈ ఒక్కడి సంగతి నేను చూసుకుంటానులేండి అన్నాడు గర్వంగా. స్వభావసిద్ధుడికి కోపం వచ్చింది. దానితో అతడు, మదాశయ, నీకింత అహంకారం పనికిరాదు. నువ్వు ఇతగాని చేతిలో ఓడిపోయి నీ భార్యతో సహా ఇతనికి ఊడిగం చేస్తావు అని శపించాడు. మదాశయుని మంత్రులు తప్పైపోయిందని వేడుకోవడంతో శాంతించిన ఆ సిద్ధుడు, మదాశయుడు అతని భార్య ఇతగాణ్ణి సేవించేటప్పుడు ఇతని దగ్గరున్న మణిని చూస్తూ ఉండడం వల్ల పుత్రికా సంతానం కలుగుతుంది. ఇక మదాశయుని మంత్రులైన మీరంతా కూడా ఈ మహారాజుకు మంత్రులై ఆ మణి సందర్శనం వల్ల ఆనందాన్ని పొందుతారు అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఇక్కడితో కళాపూర్ణోదయంలోని 5వ ఆశ్వాసం పూర్తయింది. ఇంతటితో ఈ భాగాన్ని ముగిస్తున్నాను. వచ్చే భాగంలో తరువాయి కథతో కలుద్దాం. అంతవరకు స్వస్తి. మీ rajan ptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురములను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.